హే హాయ్, పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ పనిచేసిన వర్మ పోటీ చేద్దామనుకుంటే దానిని పొత్తులో భాగంగా జనసేన పవన్ కళ్యాణ్కి కేటాయించడంతో వర్మ కొద్దిగా గొడవ చేసినా చంద్రబాబు సర్ది చెప్పడంతో వర్మ పవన్ కళ్యాణ్కు గట్టిగా సపోర్ట్ చేశారు. pawan kalyan గెలుపులో కీలక పాత్ర పోషించారు. pawan kalyan కూడా వర్మకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ వస్తున్నారు. అయితే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోవడం అనేది చంద్రబాబు pawan kalyan ఇష్ట ప్రకారంగానే జరిగింది. కింద క్యాడర్లో చాలా మందికి అది మింగుడు పడలేదు. కారణం, చాలా చోట్ల పొత్తులో భాగంగా సీట్ల త్యాగాలు జరగడంతో కొంతమంది అసంతృప్తులు బయలుదేరారు. అందులో వర్మ అనుచరులు, ఇటు పవన్ జనసేన కార్యకర్తలు ఉన్నారు. ఈ మధ్యనే pawan kalyan గెలిచాక వర్మ కారుపై జనసేన కార్యకర్తలు దాడి చేశారు. రాళ్లు విసిరి డ్యామేజ్ చేశారు. ఆ విషయంలో వర్మ కూడా జనసేననే బ్లేమ్ చేశారు. టీడీపీ నుంచి జనసేనకి వెళ్లిన వారి పని ఇది అని మీడియా ముందు చెప్పారు. దానితో వర్మకి పవన్ గెలవడం ఇష్టం లేదు, అందుకే ఆరోపిస్తున్నారు అని జన సైనికులు అంటే పవన్ ని గెలిపించిన వర్మపై జన సైనికుల దాడిని వర్మ అనుచరులు, టీడీపీ కార్యకర్తలు ఖండించారు. తాజాగా పిఠాపురంలో మరోసారి tdp vs janasena అన్నట్టుగా తయారయ్యింది వ్యవహారం. pawan kalyan ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురం నియోజకవర్గం తాడిపర్తి గ్రామంలోని అపర్ణాదేవి అమ్మవారి బాధ్యతల కొరకు జనసేన ఇంకా టీడీపీ కార్యకర్తల మధ్య జరిగిన గొడవని బ్లూ మీడియా హైలైట్ చేస్తూ వచ్చింది. ఆలయ నిర్వహణ కమిటీ బాధ్యతలు మాకు కావాలంటే మాకు కావాలని టీడీపీ ఇంకా జనసేన కార్యకర్తల మధ్య గొడవలు పడగా ఆ వీడియోస్ ని సోషల్ మీడియాలో Viral చేస్తుంది. మరి పవన్ సొంత నియోజకవర్గంలో ఇలాంటి గొడవలు ఎక్కడికి దారితీస్తాయో అని బ్లూ మీడియా గోతికాడి నక్కలాగా ఎదురు చూస్తుంది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.